మనం ఇంతకు ముందు వీడియోలో కేవలం స్తంభదీపం మహిమ వల్ల ఒక ఎండుమోడు దివ్యపురుషుల్లా ఎలా మారిందో చూసాం. మీరు ఆ వీడియో ఇంకా చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. ఆ పురుషుడు ఉద్వేగంతో మునులను ఇంకొక లోతైన ప్రశ్న అడిగాడు. పుణ్యాత్ములారా, నాకు ఈ కష్టమైన ముక్తి ఎలా వచ్చింది? అసలు KarmaBandham కలగడానికి, తొలగిపోవడానికి కారణాలు ఏంటి? దయచేసి నాకు మోక్ష సాధన జ్ఞానాన్ని ప్రసాదించండి అని అడిగాడు. అంతటా వారిలో సర్వజ్ఞుడైన ఒక ముని బ్రాహ్మణుడు ఆ ప్రశ్నలకు ఇలా సమాధానం చెప్పడం మొదలుపెట్టారు. మనం చూసే ఈ ప్రపంచం అంతా ద్వంద్వం, అంటే సుఖం దుఃఖం, పుణ్యం పాపం, నిశ్చలం చైతన్యం వంటివి. మనం చేసే ప్రతి పాపం పుణ్యం మనలో సూక్ష్మదేహంలో లెక్కించబడుతూ ఉంటాయి. ఈ పుణ్యపాపాల బంధమే KarmaBandham. ఈ సూక్ష్మదేహంలో ఉన్న దోషాలు పూర్తిగా నశించిపోతే తప్ప మనకి ముక్తి రాదు. ఈ జ్ఞానాన్ని సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడంట. జీవుడంటే ఎవరు? నువ్వే కదా, మరి నేనెవరిని అని నువ్వు అడగడం దేనికి అంటూ ముని ఒక కీలకమైన మాటను అన్నారు. అహం బ్రహ్మ అంటే నేనే బ్రహ్మను అనే అర్థం. దీనిలో అనుమానం అవసరం లేదు అని అన్నారు. కానీ ఆ దివ్యపురుషుడికి ఆ మాట అర్థం కాలేదు. మహాత్మా, అహం బ్రహ్మ అంటే అర్థమయ్యేలా చెప్పండి అని వేడుకొన్నాడు. నీవు ఈ అంతఃకరణానికి దాని వృత్తాలకు కేవలం సాక్షివి మాత్రమే. నీవు చైతన్య రూపుడివి, నిత్యుడివి, ఆనందరూపుడివి. మనం ఈ జడారూపమైన దేహాన్ని, నేను అనుకునే బుద్ధిని వదిలిపెట్టాలి. మన శరీరాలు అనేకం కుండల్లాగా అనేక లోపాలతో ఉంటాయి. అవి పరమాత్మ కాలేవు. గుర్తుంచుకో, ఈ పంచభూతాలతో ఏర్పడిన శరీరం నువ్వు కాదు. ఇందులో ఇంద్రియాలు నువ్వు కాదు. మనసు, బుద్ధి, ప్రాణవాయువు ఇవన్నీ హాని కలిగించే లక్షణాలు కలవి. కాబట్టి అవి కూడా పరమాత్మ కాలేవు. మరి నువ్వెవరు? ఏ విధంగా అయితే అయస్కాంతం దగ్గరకు వస్తేనే ఇనుము ఆకర్షించబడుతుందో, ఏ విధంగా అయితే దీపం పక్కన ఉంటేనే దేహం పనిచేస్తుందో, అదే విధంగా జనన మరణాలు లేని దేహం నుండి వేరుగా ప్రకాశిస్తున్న ఆ ఆత్మస్వరూపాన్ని నువ్వు గ్రహించాలి. ఆ పరమాత్మని నువ్వే అని తెలుసుకో.
మేల్కొని ఉండే, కలలను కనే, నిద్ర అనే మూడు అవస్థలు పోయినా, ప్రపంచంలోని పదార్థాలు నశించినా ఎవరు ఎటువంటి మార్పులు లేకుండా సాక్షిగా ఉంటారో ఆయనే నిజమైన నువ్వు. సుఖదుఖాలు, ఇష్టం అయిష్టం వంటి వాటిని ఎవరు సమానంగా చూస్తారో మరియు ఎవరు అన్నింటినీ సాక్షిగా ప్రకాశిస్తారో అతనే త్వం పదార్థం, అంటే నువ్వే అని అర్థం. ఆయనే బ్రహ్మం. బ్రహ్మము ఎప్పుడూ నిర్మలంగా, సంపోదోషాలు లేకుండా, స్థూల లక్షణాలు లేకుండా ఉంటుంది. అది తనకు మించిన ఆనందం లేనిది, శాశ్వతమైనది, సత్యజ్ఞాన లక్షణాలు కలది, అజ్ఞానమనే చీకటి లేనిది, సర్వత్రా పరిపూర్ణమైనది. వేదాలు దేనిని సర్వజ్ఞత్వం, సర్వేశ్వరత్వం, సంపూర్ణ శక్తిత్వం అని చెప్తున్నాయో అదే తత్వ పదార్థమైన పరబ్రహ్మం. TatTvamAsi అంటే అర్థం నువ్వు పరబ్రహ్మమై ఉన్నావు. జీవాత్మ, పరమాత్మ రెండూ ఒకటేనని ఎవరైతే తెలుసుకుంటారో ఆయనే పరమాత్మ అవుతాడు. ఈ విషయం పూర్తిగా అర్థమయ్యేంత వరకు మనం మనసును అదుపులో ఉంచుకోవడం, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడం లాంటి మంచి గుణాలను కలిగి ఉండాలి. ఓపికతో విని తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. గురోపదేశం వలన ఈ విషయం స్పష్టంగా బోధపడుతుంది. AtmaJnanam పొందాలంటే ముందుగా మనం మంచి పనులు చెయ్యాలి. గురువుకు సేవ చేసి ఆయన నుండి ఉపదేశం తీసుకొని నియమం ప్రకారం కర్మలు చేస్తూ పోవాలి. ఆ కర్మల ఫలితమే మనల్ని బంధాల నుండి విముక్తుల్ని చేస్తుంది. అప్పుడే మనం మోక్షాన్ని సాధించుకోవచ్చు. చివరిగా ముని, నాయనా, నీ కర్మబంధాలు తొలగిపోయాయి. నువ్వు ఇక ఈ విషయాల గురించి అధికంగా ఆలోచించకు అని అన్నాడు. ఆ మాటలు విన్న ఆ పురుషుడు ఎంతో సంతోషించాడు. కానీ తనకు ఇంకా కర్మఫలం గురించి మరెంతో తెలుసుకోవాలని కోరిక పెరిగింది. మరి కర్మఫలం గురించి, అది మనల్ని ఎలా వెంటాడుతుందో, ఆ ముని ఏం చెప్పాడో, ఆ కీలకమైన జ్ఞానాన్ని మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. ఈ వేదాంతం మీకు ఎంతవరకు అర్థమైంది? అహం బ్రహ్మ అనే మాటపై మీ అభిప్రాయాన్ని ఏంటో కమెంట్స్లో పంచుకోండి. తప్పకుండా లైక్ చేయండి. ఇటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని మీ మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.